Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. రేపటి నుంచి నవరాత్రి ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి కదండి. దానికోసం మనకి ఫస్ట్ రోజు అమ్మవారికి నైవేద్యంగా కట్టె పొంగలి సమర్పిస్తారు. టెంపుల్ స్టైల్లో కట్టె పొంగలి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా ఒక బౌల్లోకి వన్ కప్ రైస్ తీసుకోవాలి. వన్ కప్ రైస్కి ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. వీటన్నిటిని ఒక త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి, నీట్గా వాటర్ వేసుకొని. సేమ్ టెంపుల్లో చేసినట్టే ఇంట్లో ప్రిపేర్ చేసి మనం నైవేద్యంగా సమర్పించవచ్చండి అమ్మవారికి. వాటర్ వేసుకొని ఒక అరగంట పాటు ఈ బియ్యాన్ని పప్పుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం వలన త్వరగా ఉడుకుతుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఐదు నుంచి ఆరు కప్పులు వాటర్ వేసుకోవాలి. నేను ఐదున్నర కప్పు వాటర్ వేస్తున్నాను. మనం వన్ కప్పు బియ్యానికి ముప్పావు కప్పు పప్పు తీసుకున్నాం కాబట్టి ఐదున్నర కప్పులు వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. కావాలనుకుంటే ఇంకో హాఫ్ కప్పు ఎక్కువైనా వేసుకోవచ్చు. కొంచెం కల్లుప్పు వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి వాటర్ని. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఆ రైసు పప్పులోని వాటర్ వంపేసుకొని రైసు పప్పుని ఇందులోకి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలండి. కుక్కర్లో కన్నా కానీ ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. బాగా ఉడకబట్టింది రైస్. ఇలా గంటతోటి మ్యాష్ చేసుకోండి, కొంచెం మెత్తగా అవుతుంది, దగ్గర పడుతుంది. మూత పెట్టుకొని మరొక నాలుగు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి, సాఫ్ట్గా అయ్యేలాగా రైస్. ఈలోపు మనము తాలింపు వేసుకుందాము. ఇందులోకి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ప్రసాదంకి ఎప్పుడైనా నెయ్యే యూస్ చేయాలండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. అండ్ అలాగే కొంచెం అల్లం తరుగు వేసుకోవాలి. గుప్పెడు జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి తాలింపుని. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. మిరియాలు మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకొని లాస్ట్లో కొంచెం కరివేపాకు అండ్ అలాగే రెండు ఎండుమిర్చి వేసుకోవాలండి.
ఒక నిమిషం పాటు ఫ్రై ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. తాలింపు మనకి ఫ్రై అయింది. అన్నం కూడా మనకి బాగా ఉడికిపోయిందండి. రైస్ పప్పు కరెక్ట్గా ఉడికింది. ఒకసారి మిక్స్ చేసుకొని తాలింపుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తాలింపు అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. తాలింపు వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి తాలింపు రైస్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గించుకుంటే వేడివేడిగా మనకి నవరాత్రి స్పెషల్ మొదటి రోజు ప్రసాదం రెసిపీ katte pongali recipe ready అయిపోయిందండి. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching. Subscribe to my channel Teju kitchen recipes.